హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషోలో శారీ తీసుకున్నానండి. ఇది ఆ అమ్మవారి కోసం అంకమ్మ తల్లి కోసం పెట్టడానికి తీసుకున్నాను. మా ఊరు అంకమ్మ తల్లి కొలుపులప్పుడు నేనైతే అమ్మవారికి శారీ పెట్టలేకపోయాను అనమాట, అనుకోని ప్రాబ్లమ్స్ రావడం వల్ల. ఈసారి అయితే ఒక సండే నేను అమ్మవారికి పెట్టుకుందాం, అంబలి పోసి శారీ పెట్టుకుందామని చెప్పి డిసైడ్ అయ్యానండి. శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. క్వాలిటీ పరంగా అన్నిటి పరంగా చా శారీ అయితే నాకు చాలా నచ్చింది. నాకు పింక్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అదే అమ్మవారికి పెడితే చాలా బాగుంటుందని, ఎందుకంటే అమ్మవారికి ఎక్కువ గ్రీన్, ఎల్లో, పింక్, రెడ్ ఇవే పెడతారు కదా, అందుకని నేను సో పింకే తీసుకున్నానండి. మా బుడ్డోడైతే అసలు నన్ను షూట్ కూడా చేయనీయట్లేదు, లాగేస్తున్నాడు అనమాట. వాడికి శారీ చాలా అంటే చాలా నచ్చింది. కొరియర్ వచ్చినప్పుడు కూడా వాడే తీసుకొని వచ్చి నాకు ఇచ్చాడనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది వాడికి. అమ్మ తీసుకో అని చెప్పేసి చేతికిస్తున్నాడు. వాడికైతే మాటలు వచ్చి ఉంటే మాత్రం బాగుందని చెప్పుండేవాడేమో. వాడైతే అసలు నన్ను షూట్ కూడా చేయనీయలేదండి. మీకు ఈ శారీ నచ్చితే ఒక
లైక్ వేసుకోండి. పింక్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అంకం తల్లి మీ ఊరు గ్రామ దేవత ఏదైనా కామెంట్ చేయండి. జై అంకం తల్లి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much.